అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ముప్పై ఏడవ భాగం. రచయిత మోక్ష గారు. రేపు నాకు కూతురు పుట్టని అప్పుడు చెప్తా వీడి పని. నేను వాడి కాలు కడగడం కాదు, నీకు నువ్వుగా వచ్చి నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని అడిగిన తర్వాత కానీ నా కూతుర్ని నీ ఇంటికి పంపించను చూడు అన్నాడు గౌతమ్ ముక్కు ఎగపీలుస్తూ. ఆ మాటలకి అంతా ఒక్కసారిగా భల్లుమన్నారు. నువ్వు పంపించేదేంట్రా, అది శైలు కడుపు నుండి బయటపడ్డ తర్వాత నుంచి మా అమ్మని నాతోనే ఉంచేసుకుంటాను అన్నాడు నందు. ఇంతలో బయట నుంచి నందు అంతకు ముందు రోజు అపాయింట్ చేసిన వాచ్మెన్ లోపలికి వచ్చి, సార్ దేవా అని మిమ్మల్ని కలవడం కోసమే వచ్చాడు అన్నాడు. అంతే, అప్పటి వరకు అందరి మొహాల్లో ఉన్న ఆనందం మాయమైపోయింది. సరే పంపించు అని మానసకి రెండు కాఫీలు తీసుకురమ్మని పురమాయించాడు నందు. దేవా వచ్చాడు అని నిన్నే కొత్తగా అపాయింట్ చేసిన వాచ్మెన్ వచ్చి నందుకి చెప్పాడు. నందు అది వినగానే చిన్న స్మైల్ ఇచ్చి సోఫాలో కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చొని లోపలికి రమ్మని చెప్పు అని అన్నాడు. అదేంట్రా వాణ్ణి లోపలికి రమ్మంటున్నావు గాబరాగా అడిగాడు గౌతమ్. నువ్వు లోపలికి పో అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చి వచ్చే అతిథి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు Nandu. Pure white colour shirt, blue colour pant వేసుకొని కాస్ట్లీ లుక్స్తో లోపలికి వస్తున్న అతన్ని చూడగానే మానసకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఒకప్పుడు మాసిన గడ్డం, నలిగిన బట్టలతో ఉండే అతనిలో వచ్చిన ఆ మార్పుకి చాలా ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఎవరినో వెతుకుతున్న దేవా కళ్ళు కూడా తనకి కావాల్సిన మనిషి కనపడగానే అన్నీ మర్చిపోయి ఆమెని చూస్తూ ఉండిపోయాడు. అతని చూపుని అనుసరించి నందు చూపు మానస దగ్గరికి రాగానే మానస అని తనపై కళ్ళెర్ర చేసి బాబుకి స్నానం చేయించన్నాడు. అతని మాటల అంతరార్థం గ్రహించిన మానస అతను వెళ్ళేంత వరకు బయటికి రాకూడదని అర్థమయ్యి నందు దగ్గరున్న బాబుని లాక్కొని దేవా శ్వాస కూడా తగలకుండా తన రూమ్కి వెళ్ళి తలుపు దగ్గరికి గడియ పెట్టింది. మానస వెళ్ళాక ఇంటిని పరికించి చూస్తున్న దేవా కళ్ళు అప్పుడే మెట్లు దిగుతున్న నిషా దగ్గరే ఆగిపోయాయి. నిషా కేసు ప్రశ్నార్థకంగా చూస్తున్న దేవాతో, గుర్తుపట్టలేదా నీ పార్ట్నర్? అదే ఆ దామోదర్ కూతురు నిషా, పోలికలు తెలియట్లేదు వెటకారంగా దేవాని అడిగాడు నందు. వాళ్ళ నాన్నకి పార్ట్నర్ అనేసరికి నిషా నమస్తే అండి అని పలకరించి కాఫీ తాగుతారా అంది చాలా వినయంగా. మీ వాళ్ళందరికీ ఇదే పిచ్చేంటే గుసగుసగా తన చెవిలో అన్న గౌతమ్ మాటకి నువ్వు లోపలికి వెళ్ళు అని నిషాని కసిరింది శైలు. వెళ్తున్న నిషాని కన్నార్పకుండా చూస్తున్న దేవాతో ఎందుకొచ్చావన్నాడు. ఊరికే చూడాలనిపించి వచ్చానన్నాడు. చూసావుగా వెళ్ళింకా అన్నాడు నందు. కనపడాల్సిన వాళ్ళు ఇంకా కనపడలేదు. దేవా కళ్ళు ఎవరికోసమో వెతుకుతూ ఉన్నాయి. నువ్వు చూడాల్సిన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు కదా, ఇంకేంటి అడిగాడు నందు. దేవా ఒకసారి జుట్టుని వెనక్కి దువ్వుతూ నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు. సరే అయితే. నందు దేవా ఇద్దరు నందు ఆఫీస్ రూమ్కి వెళ్ళారు. అలా వాళ్ళు వెళ్ళిన ఇద్దరు రెండు గంటల తర్వాత కానీ బయటికి రాలేదు. బద్ధశత్రువుల్లా వెళ్ళిన వారు ఇద్దరు నవ్వుకుంటూ ఒకరి చేయి ఒకరు పట్టుకుని బయటికి రావడం చూసి గౌతమ్ నోరెళ్ళ పెట్టి చూశాడు అతన్ని. వస్తాను నందుకు చెప్పి వెళ్తున్న దేవాన్ని చూసి బావా ఏమైందిరా అన్నాడు. నీకెందుకు అని శైలుతో చెకప్కి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు. శైలు తలని అడ్డదిడ్డంగా ఊపి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది శైలు. అత్త నీ టమ్మీలో బేబీ ఎలా వెళ్ళింది?
నువ్వు బేబీని మింగేశావా? విహారీ అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక మీ మావయ్యని అడుక్కన్నా అని గౌతమ్ దగ్గరికి బాబుని పంపించింది శైలు. అప్పటిదాకా ప్రశాంతంగా కాఫీ తాగుతూ ఉన్న గౌతమ్కి తన వైపు చూస్తున్న విహారీగాడిని చూసి గుండెల్లో చిన్న సుడిగుండం వచ్చినట్టుగా అనిపించింది అతనికి. కాలు రెండు సోఫాపై పెట్టుకొని కూర్చొని ఏంట్రా అన్నాడు. నీకేమైనా చెవుడా? ఇప్పుడే అత్త చెప్పింది కదా, మళ్ళీ ఏంటని అడుగుతావే అన్నాడు విహారీ. పిల్ల రాక్షసుడా అని పళ్ళు నూరుకుంటున్న గౌతమ్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది శైలు. చెప్పు, ఆ బేబీ అత్త టమ్మీలోకి ఎలా వెళ్ళింది? కోపంగా చూస్తున్న గౌతమ్ని రెట్టించి అడిగాడు విహారీ. మీ అత్త హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి అడిగాను, అప్పుడు ఆ గాడ్ బేబీని అత్త కడుపులో పెట్టాడు అన్నాడు గౌతమ్ పెద్ద ఘనకార్యం చేసిన వాళ్ళ. అయితే నేను దేవుణ్ణి అడుగుతాను, నాకు బేబీని ఇవ్వమని అన్నాడు విహారీ. దేవుడు నీలాంటి రాక్షసులు అడిగితే ఇవ్వర్రా, నాలాగా మమ్మీలాగా మంచి వాళ్ళు అడిగితేనే ఇస్తారు గొప్పగా చెప్పుకున్నాడు గౌతమ్. అయితే నా టమ్మీలో కూడా బేబీ ఇవ్వమని నువ్వే అడుగు ముద్దు ముద్దుగా బ్రతిమాలాడు. వాడు అన్నదానికి గతుక్కుమన్నాడు గౌతమ్. అతన్ని చూసి కిలకిలా నవ్వింది శైలు. మాట్లాడవేంటి మావయ్య, నాకు బేబీ కావాలి, దేవుణ్ణి అడుగు మారం చేస్తూ అడిగాడు వాడు. ఏది పట్టుకుంటే అదే, వెళ్ళరా ఇక్కడి నుంచి అని అంటూ చిన్నగా కసురుకున్నాడు వాణ్ణి గౌతమ్. విహారీ రూటు మార్చాడు. టేబుల్ మీద గౌతమ్ పెట్టుకున్న కాఫీ కప్పుని విసిరేసి నాకు బేబీ కావాలి, నువ్వు గాడ్ని అడుగుతావా అడగవా అని అంటూ ఆ ఇంటి గోడలు దద్దరిల్లేలా ఏడుస్తున్న విహారీని చూసి గౌతమ్కి వెన్నులో వణుకు మొదలైంది. మీ మీ ఫ్యామిలీ అంతా ఎందుకురా నన్ను ఇలా తగులుకున్నారు? ఏడుపు మొహం పెట్టి అడిగిన గౌతమ్ని శైలు నవ్వుతూ చూస్తూ ఉంటే అలా నవ్వకపోతే వాడిని ఊరుకోపెట్టొచ్చు కదే అన్నాడు. గౌతమ్ బాధ చూసి శైలు వాడిని ఒడిలోకి తీసుకుని ఓదార్చుతూ ఉంటే వాడు నాకు బేబీ కావాలి అని పేచీ పెడుతున్న విహారిని తీసుకొని తన ఒడిలో కూర్చోపెట్టుకుంది శైలు. వదిన, నా టమ్మీలో కూడా బేబీ కావాలి, మామయ్యని అడగమని చెప్పు ప్లీజ్ అని శైలుని ఒక పక్క బ్రతిమలాడుతూనే తన పొట్ట మీద పిడిగుద్దులు గుత్తున్నాడు. రే ఈడియట్ అని శైలు ఒడిలో బాబుని లాక్కొని నీకన్నీ మీ బాబుద్ధిలో వచ్చేస్తున్నాయిరా, ఏది పట్టుకుంటే అదే కావాలంటావు అని విహు మీద కోప్పడ్డాడు గౌతమ్. గౌతమ్ కోప్పడ్డాడు అన్న ఉక్రోషం శైలు కడుపులో ఉన్న బేబీ మీద చూపిస్తూ కోపంగా పిడికిలు బిగించి వాడి శక్తినంతా కూడగట్టి శైలు పొట్ట మీద కొట్టాడు. వాడి చిన్న చెయ్యి కాబట్టి శైలుకి పెద్దగా తగలకపోయినా కడుపులో ఏదో కదిలినట్టు అనిపించి ఆ కన్నా అని వాడికి దూరం కాస్త దూరం జరిగింది. మావయ్య నాకు ఇంకో బేబీని ఇవ్వకపోతే నాకు ఈ బేబీ వద్దు అన్నాడు ఉక్రోషంగా శైలు కడుపు కేసి చూస్తూ. కన్నా అంటూ విహారిని గట్టిగా అరిచింది శైలు. తనని ఎప్పుడు చిన్న మాట కూడా అనని తన శైలు అత్త ఆ బేబీ విషయంలో తనను తిట్టడం విహారికి చాలా కోపం తెప్పించింది. ఆ కోపం వాళ్ళ అత్త మీద కాదు, ఇంకా బయటకు కూడా రాని ఆ పసికందు మీద. గుర్రుగా తన పొట్టవంకే చూస్తూ కోపం వల్ల వస్తున్న కన్నీటిని జలపాతాన్ని దాని మానాన దాన్ని వదిలేసి పెద్ద పెద్ద అంగల్లో వెళ్తూ తన దారికి అడ్డొచ్చిన నందుని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు విహారీ. ఈ తిక్కలోడు జిరాక్స్ కాపీ వాడు. కిందకి దిగి వస్తున్న నందుని చూసి నోట్లో నోట్లో సనుక్కుంటున్న గౌతమ్కి పొట్టలో ఒక్కటి గట్టి పంచిచ్చాడు నందు.
నీ అబ్బా అబ్బా కొడుకులకిద్దరికీ ఇదే పనేంట్రా పొట్ట పట్టుకుని ఆపసోపాలు పడుతున్నా గౌతమ్ని కొంచెం కూడా పట్టించుకోకుండా నందు వచ్చి శైలు పక్కనే కూర్చొని రెడీనా వెళ్దామా అన్నాడు. రెడీనే కానీ నువ్వెందుకు గౌతమ్ తీసుకువెళ్తారులే అంది శైలు. నన్ను అడగమని నీ దగ్గర అర్జీ పెట్టాడా అన్నాడు నందు. శైలు మాట్లాడకుండా చిన్నగా నవ్వుకుంది. ఏడ్చాడులే వాడికి ఒకటి షర్టు బటన్స్ పెట్టుకోవడం రాదు కానీ ఇప్పుడు నిన్ను ఏ కార్డియాలజిస్ట్ దగ్గరికో తీసుకువెళ్తాడు అని అన్న నందు మాటకి గౌతమ్ తన షర్టు చూసుకున్న తను వంకర టింకరగా పెట్టుకున్న బటన్స్ని చూసి వీడికే ఎలా తెలుస్తాయో ఇవన్నీ కూడా అని అనుకుని ప్రెగ్నెంట్ అప్పుడు నీ చెల్లిని నేను గైనకాలజిస్ట్ దగ్గరికే తీసుకువెళ్ళాలి నాకు తెలుసు అన్నాడు నందు గౌతమ్ని రెక్లెస్గా చూసి. తీసుకువెళ్తానన్నానా అన్నాడు పిచ్చ యాటిట్యూడ్ చూపిస్తూ. బాబోయ్ వీడో పెద్ద గోరింటాకు సినిమాలో రాజశేఖర్ మరి వీడి చెల్లి మీరా జాస్మిన్ అనుకుని వచ్చి నందు పక్కనే కూర్చొని ఆ దేవాగడు ఎందుకు వచ్చాడు, అంతసేపు లోపల ఏం మాట్లాడావురా వాడితో అన్నాడు గౌతమ్. నీకెందుకు రావన్నీ, నువ్వు ఆ కిచెన్లోకి వెళ్ళి మానస్తో కలిసి చపాతీ చేసుకోపో అన్న నందు మాటకి శైలు కిసుక్కుని నవ్వితే గౌతమ్కి నందు అన్నదానికంటే శైలు నవ్విన దానికే ఎక్కువ కోపం వచ్చింది. గౌతమ్ ఉడుక్కోవడం చూసి శైలు నవ్వడం ఆపేసి వాళ్ళ అన్నయ్య భుజం మీద వాలి, ఏంటన్నయ్యా ఇదంతా, ఆ దామోదర్ పీడ విరగడయింది అంటే మళ్ళీ ఇప్పుడు ఈ దేవాగాడు అసలు ఆ దేవుడు మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వడా ఏంటి అని అంది. నీకు అవసరమా అవన్నీ, బుద్ధిగా మనమ్మతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చోక అన్నీ నెత్తిన వేసుకుంటావు కోపంగా అడిగాడు శైలుని. ఎప్పుడూ అన్న మీద కోపడని శైలు ఆ రోజు ఆ మాటకి మాత్రం మూతి ముడుచుకొని ఈ మధ్య నువ్వు నా మీద కూడా కోప్పడుతున్నావన్నయ్యా అని అంటూ మూతి ముడుచుకుంది చిరుకోపంగా శైలు. ప్రెగ్నెన్సీ వల్ల వచ్చిన మూడ్ స్వింగ్స్ గుర్తించిన నందు చిన్నగా నవ్వుకుని తన చెంప మీద చేయి వేసి కష్టాలు బాధలు ఎప్పుడూ వస్తాయని వాటిని ఆలోచిస్తూ మన మనసు పాడు చేసుకోకూడదు. మొన్న దామోదర్, నిన్న దేవా, వీడు వెళ్తే రేపు ఇంకొకడు, ఇదే లైఫ్ సైకిల్ అని అని శైలు నుదుటిన ముద్దాడాడు నందు. మీ ప్రేమానురాగాలు కంప్లీట్ అయితే వచ్చి టిఫిన్ చేయండి, ఓపీకి టైం అయిందని పిలిచింది మానస. నందు నవ్వుకుని శైలుని మెల్లిగా నడిపించుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకుని వెళ్ళి కూర్చోపెట్టగానే నందు వీడిని ఎవరేమన్నారు చూడు, ఇందాక నుంచి కారణం చెప్పకుండా ఎలా ఏడుస్తున్నాడో అంటూ విహారీని ఎత్తుకుని బయటకు తీసుకుని వచ్చారు విశ్వనాథ్ గారు. వాడిని పేచీ పెట్టడానికి మళ్ళీ ఎవరో ఒకరు ఏదో ఒకటి అనాలి. వాళ్ళ అమ్మ మామయ్య చేసిన గారానికే రోజు రోజుకి వాడిలా మొండిగా తయారవుతున్నాడు అని కల్లెర్ర చేశాడు నందు. వాళ్ళ నాన్న కోపాన్ని చూసి ఇంకా కెవ్వుమన్నాడు విహారీ. నందు వీడిని ఏమన్నారా, ఇందాకటి నుంచి గుక్కపెట్టి ఏడుస్తున్నాడు తన మనవడిని సముదాయిస్తూ అడిగారు విశ్వనాథ్ గారు. వాడిని మళ్ళీ పనికట్టుకుని ఏదో ఒకటి అనాలా మనము, వాళ్ళ అమ్మ మామయ్య చేసిన గారాబానికే వాడు ఇలా తయారయ్యాడు అని కోపంగా విహారీ వంక చూశాడు నందు. ఆ చూపుకు వాడి ఏడుపు వాల్యూమ్ ఇంకా పెంచి కెవ్వుమని ఒక కేక పెట్టాడు. ఏడవకు నాన్న, అలా బయటికి వెళ్ళొద్దామా అని వాడిని సముదాయిస్తున్న విశ్వనాథ్ గారితో వాడిని కాసేపు అలా వదిలేయండి నాన్న, వాడికి అలా ఏది కావాలంటే అది తీసుకువచ్చి కాళ్ళ దగ్గర పడేస్తున్నారు కాబట్టే పెంకితనం ఎక్కువ అవుతోంది వాడికి అన్నాడు నందు. నందు ఆయనంత ప్రేమగా నాన్న అని పిలవడం ఇంట్లో వాళ్ళంతా నందుని ఒక క్షణం వింతగా చూశారు. వాడి బాధని మర్చిపోయారేమో అనుకుని బేరమంటూ సైరన్ వినిపించింది విహారీ అరుపుకి. తేరుకున్న వాళ్ళలో శైలు విశ్వనాథ్ గారి చేతిలో విహారిని తీసుకుంది. అసలే తనకి ఇష్టం లేని బేబీని క్యారీ చేస్తుందన్న కోపంలో ఉన్న విహారీ మళ్ళీ తనే ఎత్తుకునేసరికి బలవంతంగా తన ఒడిలో నుంచి దూకేద్దామని గింజుకుంటున్న వాడిని గట్టిగా తన కేసి చుట్టుకొని వాడి చెవిలో ఒకటి చెప్పింది. అది విన్నవాడు ఆశ్చర్యంగా వాళ్ళ అత్త కళ్ళలోకి చూస్తూ నిజమా అన్నాడు. నేను అబద్ధం చెప్తానా నీతో అని అంది శైలు. మరి ఎప్పుడు ఇస్తావు నాకు అని అన్నాడు. నువ్వు గుడ్ బాయ్ లాగా ఉంటేనే మరి అని అంది శైలు. నువ్వు మాట తప్పవుగా, ప్రామిస్ చెయ్యి అని చేయి చాచాడు వాడు. ప్రామిస్. మరి నువ్వు మా మాట వినాలి. ఓకే అతి కష్టంగా చెప్పాడు బాబు. నా బంగారం అని శైలు వాడిని ముద్దు చేసి వెళ్ళి ఆడుకో అని అక్కడి నుంచి పంపించేసి నందు దగ్గరికి వస్తున్న తనని ఏం చెప్పు ఊరుకోబెట్టావు అని అడిగాడు గౌతమ్. సీక్రెట్ అని భుజాలు ఎగరేసి వాళ్ళ అన్నయ్య పక్కన కూర్చొని అతనికి తృప్తిగా కొసరి కొసరి వడ్డిస్తూ విక్కీ పెళ్ళికి కూడా ముహూర్తాలు పెట్టించేస్తే అంది. తినేవాడు ఆపి సీరియస్గా శైలుని చూశాడు. ఆ చూపుకి భయపడిపోయి వెనక్కి జరిగింది శైలు. నందు చిన్న నవ్వు నవ్వి మళ్ళీ తిండిలో పడిపోయాడు. వాడి పెళ్ళికి కూడా వీడిదే పెత్తనం అని సనుక్కొని చపాతీ తుంచుకొని తింటున్న గౌతమ్కి ఏదో హిస్సింగ్ సౌండ్లా వినిపించేసరికి వెనక్కి తిరిగి చూశాడు. కోపంగా చేతిలో చపాతీని పీస్ పీస్గా నలిపేస్తున్న నిషాని చూసి దీనికేమైందనుకుని ఏదో స్ఫురించినట్టుగా శైలు అని నెమ్మదిగా పిలిచాడు. నందుతో మాటల్లో పడ్డ శైలు గౌతమ్ పిలిచింది వినిపించుకోలేదు. అంతకంతకు పెరిగిపోతున్న హిస్సింగ్ సౌండ్కి శైలు అని తనని తట్టాడు. ఒక్క నిమిషం గౌతమ్, మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను కదా అని అతని మాట కూడా పెడచెవిన పెట్టేసింది శైలు. ఇంతలో భల్లున ఏదో పగిలిన చప్పుడు ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన శైలు నిప్పులు చెరుగుతూ ఉన్న కళ్ళతో నిలబడ్డ నిషాని చూసి, ఏయ్ ప్లేట్ కూడా మొయ్యలేకపోతున్నావా నువ్వు అని అంటూ తనని కసురుకుంది శైలు. ఉమ్ మోయలేకపోతున్నాను, నేను నాకే బరువైపోయాను కదా అని కింద పడిన ప్లేట్ తీస్తుంటే ఏమైంది దీనికి అన్నట్టు నందుని చూసింది. అటు మా నాన్న ఇటు మీరు అందరూ మీ మీ అవసరాలకు నన్ను వాడుకున్నారు, కానీ నా గురించి ఒక్కరైనా ఆలోచించారా ఉడుక్కుంటూ అడిగింది నిషా. నాతో అన్ని సంవత్సరాలు కలిసి ఉన్నావు, ఎవడు చేసుకుంటాడు నిన్ను ఇప్పుడు, ఏ రెండో పెళ్లి వాడు తప్పితే అన్నాడు నందు. పళ్ళు రాలగొట్టడానికి ఏ రాయితే ఏంటి, రెండో పెళ్ళోడైనా పర్వాలేదు, నన్ను ఏదో ఒక సంబంధం చూడు అంది నిషా ఎక్కెక్కి పెట్టి ఏడుస్తున్నట్టు నటిస్తూ. అయితే ఎవరినో ఎందుకు నన్నే చేసేసుకో అన్నాడు నందు. కిచెన్ నుంచి ఏదో పెద్ద వస్తువు కింద పడ్డట్టు భల్లుమన్న శబ్దం. నందు ఒకసారి కిచెన్ వంక చూసి చెప్పు నన్ను చేసుకుంటావా లేదా అన్నాడు మళ్ళీ తనతో. నువ్వు సీరియస్గానే అడుగుతున్నావా నన్ను అయోమయంగా అడిగింది నిషా. నిజంగానే తనకి నమ్మకం కలిగేలా చెప్పాడు నందు. మరి అక్క అంది నిషా. తన సంగతి నీకెందుకు, నేనంటే నీకు ఇష్టమా కాదా అన్నాడు ఆ వంటగది వంక చూపు తిప్పకుండానే. ఇష్టమా అంటే వద్దు, ఇంకొకసారి అక్క జీవితం నా వల్ల డిస్టర్బ్ అవ్వకూడదు, నాకు వేరే సంబంధం ఏదైనా చూడు అని ఆస్తి అంతస్తు చదువు సంధ్య లేకపోయినా పర్వాలేదు. పొద్దుటొచ్చాడే మన ఇంటికి, అతని పేరేంటి? దేవ్ దేవా, అతనిలా ఉంటే చాలు అంది నిషా. ఓహో సూటిగా చూస్తూ అన్నాడు నందు. నా పెళ్ళికి అంత కంగారు లేదులే, నెమ్మదిగానే చూడు అని బుర్ర ఊపుతూ అక్కడి నుంచి వచ్చేసింది నిషా. వెళ్తున్న తన్ని ఆశ్చర్యంగా చూస్తున్న శైలుని తన వైపుకు తిప్పుకొని తిను త్వరగా అన్నాడు. అతని మాటలు పట్టనట్టు ఉన్న శైలు ఇదెప్పటి నుంచి అన్నయ్య అంటూ ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఈ రోజు పొద్దున్నుంచే ఏమో అన్నాడు నందు. అయినా దీనికేం బుద్ధి లేదా, ఆ రౌడీ వెదవ తప్ప ఇంకెవరు దొరకనట్టు అంది శైలు. దాని బాబు టేస్ట్ దీంది కూడా అన్నాడు నందు. ఆ టేస్ట్ మీకు వచ్చింది కదరా, ఎంతైనా మేనమామ కదా వెటకారంగా అన్నాడు గౌతమ్. ఏడ్చావులే కానీ త్వరగా తినేసి ఆఫీస్కి వెళ్ళు, అక్కడ నీకు చాలా పనుంది అన్నాడు నందు. అదేంటి నువ్వు రావా అని అడిగాడు గౌతమ్. శైలుని చెకప్కి తీసుకుని వెళ్తున్నాను కదరా అని అన్నాడు నందు. అక్కడే రోజంతా కూడా ఉండిపోతావా ఏంటి, నువ్వు లేకుండా నేను ఒక్కడినే ఆ ఆఫీసులో ఎలా పనిచేసుకోను అని అడిగాడు గౌతమ్. నీకేమైనా మూర్ఛరోగమా ఒక్కడివే వెళ్ళడానికి భయపడ్డానికి అని అన్నాడు నందు. వెళ్ళహే అని గౌతమ్ని కసురుకొని అప్పుడే నిద్ర లేచి కళ్ళు నులుముకుంటూ వచ్చిన విక్కీని చూసి విక్కీ అని అరిచాడు నందు. బావా అంటూ ఆటోమేటిక్గా నడుము కిందకు వాల్చేసి చేతులు కట్టుకొని నిల్చున్నాడు విక్కీ. నేను శైలుని తీసుకుని ఇంటికి వచ్చేసరికి సంజన వాళ్ళ ఇంట్లో ఉండాలి, వాళ్ళ పేరెంట్స్ సంబంధం మాట్లాడడానికి మన ఇంటికి రావాలి గుర్తుంచుకో అన్నాడు. సరే. ఎందుకో ఆ టైంకి నందుకు చూడగానే విక్కీ కాళ్ళు గజగజ వణికిపోయాయి. నందు ప్లేట్లో చేతులు కడుక్కొని కర్చీఫ్తో చేతులు తుడుచుకుంటూ, మానస ఈ రోజు నుంచి ఇంట్లో వాళ్ళు ఏం తింటారు అని అడిగిన తర్వాత కానీ స్టవ్ వెలిగించడానికి వీల్లేదు చెప్తున్నా అని అతనిచ్చిన వార్నింగ్కి పైకి తల గిరిగిరా ఊపినా లోపల మాత్రం వింటేజ్ నందుని చూసి చాలా సంతోషించింది. అందరికీ ఇష్టం వచ్చినవే వండాలి అంటే మానస ఒక్కతే ఎలా చేసుకోగలదు? అయోమయంగా అడిగిన విశ్వనాథ్ గారిని చూసి మానస నవ్వి, మీ అబ్బాయి అసలు ఇంటెన్షన్ రేపటి నుంచి శైలు వదినకి నచ్చిన వండమని, ఈరోజు చపాతీ వదినకు అస్సలు నచ్చలేదు కదా అని శైలుని చూసింది మానస. మరి పాపడ్లా ఉన్నాయి మానస, నమలడానికి కొంచెం టైం పట్టింది అంతే అని అంది శైలు. పూరి అంటే ఆయిల్ ఫుడ్ అంటాడని వెయ్యలేదు వదిన, అండ్ ఇంట్లో కూడా ఏదీ సరిగ్గా లేవు, మీరు హాస్పిటల్ నుంచి వచ్చాక నేను మీ అన్నయ్యని వెళ్ళి తీసుకొని వస్తాంలే అని శైలుకి చెప్పి మానసతో మనసులో మాత్రం మీ మరదల మీద ఈరోజు ప్రేమ వరదలా పొంగిపోతుంది, సాయంత్రం రండి మీ పని చెప్తా అని నోట్లో సనుక్కుంది మానస. హాస్పిటల్లో శైలుకి స్కానింగ్ చేసి రిపోర్ట్ తీసుకొచ్చిన డాక్టర్ని చూసి, మేడం జెండర్ రివీల్ చేస్తారా, పాపే కదా అని చాలా ఎగ్జైట్ అవుతూ చెప్పాడు నందు. ఆ డాక్టర్ నందుని వింతగా చూసి, సారీ నేను అది చెప్పలేను, బట్ బేబీ హెల్దీగా ఉంది అంది ఆమె. అమ్మాయి అయినా మేము ఆ బేబీని అబార్ట్ చెయ్యం, మోరెవర్ మాకు కావాల్సింది కూడా ఆడపిల్లే అన్నాడు నందు. What ever, gender reveal చేయం, it's illegal అని అంది. ఆ యాక్ట్ ఎందుకు పెట్టారు, ఆడపిల్ల పుడితే అబార్షన్ చేయించుకుంటా ఉంటారనే కదా, కానీ మేము కావాలనుకుంటుంది ఆడపిల్లే కదా అన్నాడు నందు. అయితే మగపిల్లవాడైతే అబార్షన్ చేయించుకుంటారా అందావిడ. ప్లీజ్ డాక్టర్ అని ఆమెను బ్రతిమాలుతున్న నందుని చూసి ఏంటన్నయ్యా అని గొనిగింది శైలు. తన మాటలు పట్టనట్టుగానే మగపిల్లాడు అయితే అబార్షన్ చేయించుకుంటామని కాదు కానీ ఫస్ట్ మాత్రం నాకు ఆడపిల్లే కావాలి, ఆ తర్వాతే అబ్బాయి అని అన్నాడు. అన్నయ్య ఇక మనం ఇంటికి వెళ్దాం పదా అని అతని చెయ్యి పట్టుకుని లాగింది శైలు. నువ్వు ఉండు శైలు అని ఆ డాక్టర్ వంక ఆశగా చూశాడు నందు. ఆ డాక్టర్ నందుని చూసి చిన్నగా నవ్వి, ఇంకోసారి ట్రై చేయాల్సిన అవసరమే లేదు, మీకు ట్విన్స్ పాపా బాబు అని కళ్ళజోడు సవరించుకుంది ఆవిడ. అవునా, సంతోషం పట్టలేక ఆవిడ చేతులు పట్టుకుని ఊపాడు నందు. ప్లీజ్ ఈ విషయం బయటికి మాత్రం పొక్కనివ్వకండి ప్రాధేయపడుతున్నట్టుగా చెప్ అడిగింది ఆవిడ. ఇంత మంచి వార్త చెప్పిన మీకు అంత అన్యాయం చేయనులేండి, thanks thanks a lot అన్నాడు. ఈ thanks నాకు కాదు, you better thank her husband అన్నారు ఆ డాక్టర్. అది ఈ జన్మలో అవ్వదులేండి అని నందుని చూసి నవ్వింది శైలు. నందు కూడా నవ్వి శైలు తల నిమిరి తనకు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ వేసుకోవాల్సిన మెడిసిన్స్ తీసుకుని శైలుని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. డాక్టర్ ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నందు ఆనందానికి అవధులే. విహారి మానస కడుపున పడ్డప్పుడు కూడా నందు ఇంత సంతోషపడలేదు. నేను చెప్పానా శైలు, అమ్మ నా కోసం ఖచ్చితంగా వస్తుంది అని, నన్ను ఎక్కువ కాలం వదిలి ఉండలేదు అమ్మ అని సంతోషంతో ప్రేమగా శైలు పొట్ట మీద నందు తడుతూ ఉంటే శైలు కాసేపు కన్రెప్పల కంటిన చెమ్మ తుడుచుకుంటూ, ఈ విషయం గౌతమ్కి చెప్పినా ఇంత సంతోషించరేమో అన్నయ్య అని అంటుంది. ఇది వరకట్లా మేమిక్కడ మీరక్కడ ఉంటే కుదరదు, అందరం కలిసే ఉందాం. అమ్మని ఎప్పుడూ కూడా నా దగ్గరే ఉంచుకుంటాను. ఒకవేళ మీ ఆయన ఏమైనా కాదు కూడదు అంటే మాత్రం వాడిని వెళ్ళిపోమ్మను అన్నాడు. సరే నందు పట్టరాని ఆనందానికి తనకి సంతోషంగా అనిపించి చిన్న చిరునవ్వు నవ్వింది శైలు. అంత ఆనందంలో కూడా నందు బ్రెయిన్లో ఏదో రసాయనిక చర్య జరిగినట్టు కార్ సడన్ బ్రేక్ వేసి, ఈ జన్మకి నాకు తల్లయ్యే యోగ్యతే లేదన్నావు శైలు అన్నాడు. శైలు చప్పున తల ఉంచుకుంది ఆ మాటకి. నందు తనని ఆశ్చర్యంగా చూస్తూ శైలు అని తన భుజం మీద చేయి వేశాడు. ఇంట్లో మానసని ఆ పరిస్థితుల్లో ఉంచి మనం పిల్లల్ని కనడం కరెక్ట్ కాదన్నారు గౌతమ్ అంది మెల్లగా. అనుకున్నాను, పళ్ళు పటపటా కొరికాడు నందు. నందు కోపాన్ని చూసి అప్పటి వరకు శైలు మొహంలో ఉన్న తచ్చాడిన ఆనందం ఒక్కసారిగా ఆవిరి అయిపోయింది. నన్ను తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, కానీ ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఆఫీస్లో కూర్చున్న గౌతమ్ ఏమీ తోచక కుర్చీలో అటూ ఇటూ ఊగుతూ ఉంటే మే I come in sir అన్న పిలుపు విని గౌతమ్ స్ట్రేట్గా కూర్చొని ఎస్ కమిన్ అని అన్నాడు. సార్, కొత్త టెండర్ డీటెయిల్స్ ఇవి, మీరు ఒకసారి చెక్ చేసి నందు సార్ వీటి మీద మీ సంతకం తీసుకోమన్నారు, మీరు సైన్ చేస్తే మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం అని చెప్పాడు ఆ వచ్చిన వ్యక్తి ఒక ఫైల్ గౌతమ్ ముందు పెడుతూ. నందు మేనేజర్ దిలీప్ నా సంతకం అని ఒకసారి తనలో తనే అనుకున్న గౌతమ్ ఆఫీస్లో మేనేజర్ చెప్పిన పని తూచా తప్పకుండా చేయి. తను ఆఫీస్కి వచ్చేటప్పుడు నందు ఇచ్చిన వార్నింగ్ గుర్తుంచుకొని మరేం మాట్లాడకుండా ఆ ఫైల్స్ ఒకసారి పైన పైన చెక్ చేసి దాని మీద సంతకం పెట్టేసి ఆ మేనేజర్ని పంపించేసి నందుకి డయల్ చేశాడు. నందు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకొకసారి ట్రై చేశాడు గౌతమ్. మళ్ళీ నందు నుంచి తిరిగి అదే రిప్లై. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చి ఉండరనుకుని టేబుల్ మీద చేతులు ఆనించి తల పట్టుకున్నాడు. మళ్ళీ ఎవరో ఆ క్యాబిన్ డోర్ నాక్ చేశారు. గౌతమ్ తలెత్తి నందు అతన్ని రమ్మని సైగ చేయడంతో అతను లోపలికి వచ్చి గౌతమ్ ముందు ఒక చెక్ ఉంచాడు. ఎంప్లాయ్కి శాలరీ పే చేయాలి, సైన్ చేయండి అన్నాడు గౌతమ్. బ్రుకుటి ముడిపడింది. లాస్ట్ టూ మంత్స్ నుంచి నందునే చూసుకుంటున్నాడు కదా ఇవన్నీ వచ్చిన అతన్ని అడిగాడు. మాకు అదేమీ తెలియదు సార్, నందు సార్ చెప్పినట్టే మేము చేస్తున్నాం అన్నాడు అతను.
గౌతమ్ ఆ చెక్ మీద సంతకం పెట్టి, వీడేం చేస్తున్నాడు అసలు, నా బ్యాంక్ అకౌంట్లో ఇంత అమౌంట్ కూడా లేదు కదా. ఆ చెక్ మీద అతనికి సైన్ పెట్టి ఇచ్చేసి, ఇక్కడే ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది, అసలు వీడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు తేల్చుకొని వచ్చేస్తాను అని మనసులో అనుకొని అక్కడి నుంచి లేచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. అసలు నందు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? గౌతమ్ని ఆ కుర్చీలో ఎందుకు కూర్చోపెట్టాడు? మరి నిషా దేవానే తనకి పెళ్లి చేయమని ఎందుకు అడిగింది? దేవాకి నిషాకి ఇంతకుముందే పరిచయం ఉందా? మరి దేవా నిషాని పెళ్లి చేసుకుంటాడా? నందు, మానస, గౌతమ్, శైలుల జీవితాల్లో ఇక అంతా హ్యాపీయేనా? లేదంటే ఆ దామోదర్ దేవా రూపంలో మళ్ళీ ఏమైనా ప్రమాదం పొంచి ఉందా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.